Good morning. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభములు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా కీర్తన గ్రంథము నూట నలభై ఆరో కీర్తన మూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి. బైబిల్లో మరి ముఖ్యంగా కీర్తనలో ఈ మాట చాలాసార్లు రిపీట్ అవుతూ ఉంటుంది. రాజుల్ని నమ్మొద్దు, మనుషుల్ని నమ్మొద్దు. మనుషులు రాజులు ఒక్కలే కదా అంటే అధికారం గల మనుషులు రాజులు. జనబలం ఉండొచ్చు, రాజకీయ బలం ఉండొచ్చు, రాజరికమే మనకి మన ఇంట్లోనే ఉండొచ్చు, మన ఇంట్లో వారే చాలా ఉన్నతమైన హోదాలో ఉండొచ్చు. కానీ దేవుని నమ్ముకున్న వారట వీరిని ఎవ్వరిని ఆశ్రయం చేసుకోకూడదట, వీరు ఎవ్వరి మీద ఆధారపడకూడదట. అది దేవుడు మన నుండి, అంటే దేవుని నమ్ముకున్న వారి నుండి దేవుడు కోరుతున్నాడు. నీ అన్నో నీ తమ్ముడో ఒక రాజుగానో లేకపోతే ఒక మంత్రిగానో ఒక అధికారిగానో ఉండొచ్చు, నమ్మొద్దు. ఏ మనిషి మీద ఏ మనిషి మీద నమ్మకం ఉంచుకోవద్దు, దేవుని మీద నమ్మకం ఉంచుకో అని ఈ ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నారు. అలాగే కీర్తన గ్రంథము పద్ నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దావీదు భక్తుడే అంటాడు నూట ఎనిమిదవ కీర్తన పన్నెండవ వచనంలో, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము. దావీదు ఎప్పుడు కూడా తన బలాన్ని చూసుకోలేదు, ఏ మనిషి బలాన్ని చూసుకోలేదు. దేవుని చూసుకున్నప్పుడల్లా దావీదు జీవితంలో దేవుడు విజయం ఇస్తూనే ఉన్నాడు. మనుషుని చూ మనుషుని బలాన్ని బట్టి చూసుకుంటే దావీదు గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళేవాడే కాదు. మన జీవితంలో మన శత్రువులు ఎంత బలవంతులైనా, మనకు ఎదురవుతున్న శోధన ఎంత పెద్దదైనా, మనల్ని చూసుకున్నప్పుడే, మన బలాన్ని చూసుకున్నప్పుడే శోధన చాలా పెద్దగా కనబడుతుంది. కానీ దేవుని చూసుకున్నప్పుడు శోధన మనకి పెద్దగా కనబడదు, కనబడకూడదు. మన కనులు ప్రభు వైపు చూద్దాం. అరవయో కీర్తనలో పదకొండవ వచనంలో మరలా అంటున్నారు, మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో ఏ విధమైనటువంటి మన కారణం లేకపోయినా సరే శత్రువులు మనకు ఎదురవుతూ ఉంటారు, శత్రువులు ఏర్పడుతూ ఉంటారు. యేసు ప్రభు శత్రువులు ఉన్నారు.
గాంధీ గాంధీ గారికి శత్రువులు ఉన్నారు, మదర్ తెరీసాకు శత్రువులు ఉన్నారు. వీళ్ళు నడిచిన సాత్వికమైన బాటలో మనం నడవట్లేదు. కానీ అంత గొప్ప సాత్వికంగా నడిచిన వారికే శత్రువులు ఉన్నప్పుడు నీకు నాకు శత్రువులు ఉండడంలో ఆశ్చర్యం ఉంది. దేవునికి ప్రీతికరంగా నడిచే కొలది శత్రువులు పెరుగుతారు. ఆ శత్రువులతో మన పోరాటము పోరాటంలో ఏ విధమైనటువంటి మనిషిని ఆశ్రయంగా చేసుకోకుండా దేవుని మీద ఆధారపడి ముందుకు వెళ్దాం. అది శత్రువుతో పోరాడడం మాత్రమే కాదు, మనకి వ్యక్తిగతంగా మేలు, సహాయము, ఆదరణ, ఓదార్పు ఏదైనా దేవుని మీద ఆధారపడదాం. ఎవరు లేని వాడికి దేవుడే దిక్కు అన్నారు. కానీ మనం దాన్ని ఎలా మార్చాలో తెలుసా? అన్నీ ఉన్నవాడినైనా నాకు దేవుడే దిక్కు, నాకు నాకు లోటు లేదు, అమ్ముంది, నానున్నాడు, పెద్దలున్నారు, సహాయం చేసేవారున్నారు, వాళ్ళున్నారు, వీళ్ళున్నారు, కానీ వీళ్ళెవ్వరి మీద నేను ఆనుకోను, నా ప్రభువే నా ఆధారము అని మనము నిజముగా నిజముగా ఈ మాటలు మనం నమ్మాలి. ఒకవేళ తల్లిదండ్రులు లేకపోతే మంచి స్నేహితులు ఉండొచ్చు, ఎవరో ఒకరు మంచి ఆదరణ ఆదరించేవారు ఉండొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో వారి మీద ఆధారపడద్దు, ఏసై మీద ఆధారపడదాం. ఏ పనైనా ఇండివిజువల్గానే చేసుకోవడానికి ప్రయత్నిద్దాం, దేవుని సహాయం కోరదాం. దేవుడు ఆయా సమయంలో ఎవరో ఒకరి ద్వారా సహాయం పంపిస్తే మంచిదే తీసుకుందాం. కానీ సహాయానికి మనుషుల మీద ఆధారపడకుండా ప్రభు వైపు చూసే విశ్వాసంలోనికి ఎదుగుదాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించి ప్రార్థనలోను విశ్వాసములోను నీతిగా ప్రా జీవించి ప్రార్థన చేసి గొప్ప ఫలాన్ని పొందుకొనుటకు పరిశుద్ధాత్ముడు ఆయన కృపలో మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఉదయకాల సమయం ఇచ్చిన వాక్యం బట్టి మనుషుల సహాయము వ్యర్థము అని నీవు ఇచ్చిన వాక్యం బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, మనిషి వట్టి ఊపిరి వంటి వాడు, వాని జీవం ఏ పాటిది అని యెషయా భక్తుడు చెప్తున్నాడు. అవును ప్రభువా, ఎవరైనా మాకు అండగా ఉన్నవారు ఈ రోజు ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు. ఈ రోజు వారికి అధికారం ఉండొచ్చు, రేపు అధికారం లేకపోవచ్చు. ఏ మనిషి మీద ఆధారపడకుండా నీ మీద ఆధారపడుతూ ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళుతూ ప్రయత్నిస్తూ నీ యొక్క మహిమైశ్వర్యంలో నీ తగిన సమయంలో సహాయం పొందుకుని మా కాళ్ళ మీద మేము నిలబడి నీవే మా ఆధారము, నిన్నే ఆధారము చేసుకుని ముందుకు వెళ్ళి అయ్యా విజయవంతమైన జీవితం జీవించే కృప మాకు దయచేయమని, ఎవ్వరూ లేకపోయినా అందరూ ఉన్నా నీ మీదే ఆధారపడే జీవితం ఇప్పుడు ఎల్లప్పుడూ మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం మనపై దిగి వచ్చి మనల్ని రక్షించి క్షమించి కాపాడి దీవించునుగాక. ఆమేన్. God bless you. Have a very blessed day.